ధన్యవాదాలు అధ్యక్ష. ఉద్దానం అనగానే జీడిపప్పు కొబ్బరితో పాటు ఇంకొక ప్రమాదకరమైన సమస్య కూడా ఉంది అధ్యక్ష, ముఖ్యంగా కిడ్నీ సమస్య.
కిడ్నీ
అయితే రెండు వేల పద్దెనిమిదిలోనే దానికి చంద్రబాబు నాయుడు గారు ఆ ఆయన ప ఆయన టైంలోనే అక్కడ డయాలసిస్ సెంటర్స్ పెట్టినా కూడా ఈరోజు కారణం లేకుండా ఒక్క కుటుంబంలోనే దేనికి కూడా తెలియకుండా మనుషులు ఇరవై సంవత్సరాల నుంచి కూడా పిట్టల్లా రాలిపోతున్నారు అధ్యక్ష.
చెప్పాలిగా, చెప్పాను.
రెండు వేల ఇరవై మూడులోని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అక్కడ ఒక హాస్పిటల్ అయితే పెట్టారు కానీ, ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అని పెట్టారు కానీ, దానిలోని ఈ రోజుకి కనీసం డెబ్బై మూడు మంది డాక్టర్లు అవసరం ఉండగా పదిహేడు మంది డాక్టర్స్, అంటే ఎన్నికలకి నాలుగు నెలల ముందున ఓపెన్ చేసిన హాస్పిటల్ అధ్యక్ష. ఈ రోజు ఆ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కింద దాదాపు ఏడు వందల గ్రామాలు, రెండు లక్షల ప్రజల ట్రీట్మెంట్ అవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కానీ ఈరోజు ముఖ్యంగా ఆ శాఖ మంత్రి గారికి విన్నపం ఏంటంటే, ఇతర హాస్పిటల్లా కాకుండా ఉద్దానాన్ని పట్టి పీడిస్తున్న ఒక ప్రత్యేకమైన కారణం, కారణం లేకుండా ప్రజలు పిట్టల్లా రాలిపోతున్నారు.
ఇది ఒకటి అయితే అన్నీ అయిపోతాయి. ఇంకొకటి వచ్చాను.
డయాలసిస్ యూనిట్లు కూడా దాదాపు పది తప్పితే ఎక్స్ట్రా లేవు. ఒకసారి ఆ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి దానికి కావలసిన డాక్టర్స్ కానీ పంపించాల్సిందిగా కోరుకుంటున్నా అధ్యక్ష. అక్కడ డాక్టర్స్ రాలేకపోవడానికి కూడా కారణం ఏంటంటే, ఆ ఏరియాకి వస్తే మాకు ఆ ప్రాబ్లం వస్తుందేమోనని ఒక అపోహతో చాలా మంది రావట్లేదు అధ్యక్ష. ఇతరత్రా కూడా ముఖ్యంగా కిడ్నీ రీసెర్చ్ కి కావాల్సిన పెట్టిన తాలూకు దాని మెయిన్ ఉద్దేశం ఏంటంటే కిడ్నీ రీసెర్చ్ సెంటర్. అలాంటి రీసెర్చ్ అనేది ప్రభుత్వ పరంగా ఇంతవరకు అంటే గత ప్రభుత్వంలో ఎటువంటి ముందడుగు పడలేదు అధ్యక్ష. ఈ రోజు ఒక ఎన్జిఓ సంస్థ వాళ్ళు అక్కడికి వచ్చి రీసెర్చ్ చేస్తున్నారు కానీ అది ఎంతవరకు ప్రజల్లోకి మాత్రం వెళ్ళట్లేదు అధ్యక్ష. ముఖ్యంగా తదరు మంత్రి గారికి మీరు మా శ్రీకాకుళం వచ్చి ఒక్కసారి దాని మీద ప్రత్యేకంగా కలెక్టర్ గారితోని మీరు రివ్యూ చేయగలిగితే ఉద్దానం ప్రజలు మీకు అందరికీ రుణపడి ఉంటారు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.